ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. ఇప్పుడు వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. నూట నలభై ఐదవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన నూట నలభై ఐదు. ఇది స్తుతి కీర్తన. ఇది దావీదు రాసిన కీర్తన అని చెప్పబడింది. ఇది అచ్చమైన ఆరాధనా కీర్తన. దావీదు కీర్తనలకు సరి అయిన ముగింపు ఈ కీర్తన. దావీదు కీర్తనలన్నింటినీ ఈ కీర్తన ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళింది. మిగిలిన ఐదు కీర్తనలు కూడా దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ దీనికి అనుబంధంగా రాయబడ్డాయి. ఈ కీర్తన హెబ్రీ అక్షరమాల కలిగిన కీర్తనలలో చివరి కీర్తన. హెబ్రీ అక్షరమాలలో పద్నాలుగవ అక్షరం మాత్రమే దీనిలో లేదు. అందరూ కలిసి ఒకే ఉద్దేశంతో, ఒకే మనస్సుతో దేవుని సింహాసనం చుట్టూ చేరి ఆయనను స్తుతించినప్పుడు బాబేలు గోపురం దగ్గర మొదలైన భాషల తారుమారు ఒక క్రమ పద్ధతిలోకి వస్తుంది. అప్పుడు యూదులు, అన్యులు, విశ్వాసులు అందరూ ఆ ఆరాధనలో ఏకమవుతారు. ఇది దేవుని గూర్చిన కీర్తన. ఆయన అద్భుత దేవుడు అనే విషయాన్ని ఈ కీర్తన మనకు వివరిస్తాం. మొదటి ఆరు వచనాల్లో దేవుని గొప్పతనం ఉంది. ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే పరిపూర్ణమైన స్తుతి. రెండు కారణాల వలన దావీదు దేవుణ్ణి స్తుతించాలనుకుంటున్నాడు. ఒకటి, దేవునితో అతనికి గల వ్యక్తిగత సంబంధం. అందుకే మొదటి వచనం మొదటి భాగంలో ఉంటాడు, రాజువైన నా దేవా నిన్ను ఘనపరిచెదను. దేవునితో వ్యక్తిగత సంబంధం ఉంటే తప్ప ఎవరూ ఆయన్ను స్తుతించలేరు. పెదవులతో స్తుతిస్తే దానిలో తృప్తి ఉండదు. పెదవులతో చేసే ఆరాధన హృదయాన్ని తాకదు. ఆకాశ విశాలాన్ని, సూర్యచంద్రులను సృష్టించిన దేవుడు, శరాపుల చేత దూతల చేత ఆరాధించబడుతున్న దేవుడు, ఆయన నా దేవుడు అనుకోగానే మన గుండె ఉప్పొంగుతుంది. మొదటి వచనం రెండో భాగాన్ని చూస్తే నీ నామము నిత్యము స్తుతించెదను అంటున్నాడు. దావీదు తన మీద అధికారాన్ని దేవునికి అప్పగించేశాడు. దేవుడే తన రాజు గనుక తను ఆయన అధికారం క్రింద ఉన్నాడు. తాను మరొక అధికారంలో ఉన్నాడు. దేవుని అధికారము శాశ్వతమైనది. అందుకే దావీదు ఆయన స్తుతించాలని కోరుతున్నాడు. విధేయతలో ఉన్న ఆశీర్వాదం, స్వచిత్తంలో ఉన్నటువంటి నష్టం, ఈ రెండింటిని దావీదు అనుభవించాడు. రెండవ వచనంలో ఎప్పుడు స్తుతించాలో చెప్తున్నాడు. అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను అంటున్నాడు. నిత్యము జరిగే వాటిని, శాశ్వతమైన వాటిని కూడా దావీదు దృష్టించి చూస్తున్నాడు. దేవుని స్తుతించకుండా ఒక్కరోజు కూడా గతించడం లేదు. బహుశా అతడు తన దినచర్య పుస్తకంలో ఇలా రాసుకుని ఉండొచ్చు: ఈరోజు దేవుడు బర్జిల్లయి ద్వారా నాకు నా పనివారికి అవసరమైనవన్నీ పంపించాడు. లేకపోతే ఈరోజు దేవుడు అహీతోపెలు ఆలోచనను వ్యర్థపరిచినందుకు ఆయనను స్తుతిస్తున్నాను. ఇంకా యోవాబు యోవాబు వంటి సైన్యాధిపతిని బట్టి ఈరోజు నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇంకా నాకు కీడు చేసిన షిమీని చంపకుండా నన్ను ఆపినందుకు దేవుని స్తుతిస్తున్నాను. ఇలా స్తుతించకుండా ఒక్కరోజు కూడా గడపరాదని దావీదు తీర్మానించుకున్నాడు. మనకు ఆదర్శంగా ఎంత గొప్ప వ్యక్తి మన ముందున్నాడో చూడండి. ఏ చిన్న కారణంతోనైనా దావీదు దేవుని స్తుతిస్తున్నాడు. దావీదు దేవుని స్తుతించడాన్ని ఒక అభ్యాసంగా చేసుకున్నాడు. పరలోకానికి వెళ్ళిన తర్వాత అప్పుడు దేవుని స్తుతించవచ్చులే అనుకోవడం లేదు. తాను భూమి మీద ఉండగానే స్తుతించడంలో ఉత్తీర్ణ ఉత్తీర్ణత సాధిస్తే పరలోకానికి వెళ్ళగానే తన స్థానంలో నిలబడి దేవుణ్ణి స్తుతించవచ్చు. మూడో వచనం నుంచి ఆరో వచనం వరకు దావీదు స్తుతికి ముఖ్యాంశం చెబుతున్నాడు. ఇక్కడ నాలుగు విషయాలు మనం చూస్తున్నాం. మూడో వచనం, యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొంద పొందదగినవాడు, ఆయన మహాత్మ్యము గ్రహింపశక్యము కానిది.
ఉన్నవాడు అనువాడను అనే గొప్ప పేరును గూర్చి దావీదు మాట్లాడుతున్నాడు. ఆ పేరు ఉచ్చరింప శక్యము కానిది. మండుచున్న పొదలో మోషేకు కనబడి నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అని చెప్పిన దేవుడు ఆయన. ఆయన పరిశోధింపజాలని మహా గొప్ప దేవుడు. మనుష్యుడు ఆయనను అర్థం చేసుకోలేడు. ఆయన మహా గొప్ప దేవుడు. ఆయన వస్త్రపు చెంగు మాత్రమే మనం ముట్టగలం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని త్రిత్వముగా తనను బయలుపరుచుకున్న దేవుడు ఆయన. ముగ్గురు ఒక్కరిగాను ఒక్కరు ముగ్గురిగాను ఉన్న దేవుడు. ఆది అంతము లేనివాడు, నిత్యుడు, స్వయంభవుడు, ఎవరి చేత సృజించబడనివాడు. మనం కాలగమనంలో వెనక్కి వెళ్ళి కాలము కాలము తెలియని, సమయము తెలియని అనంత లోకానికి వెళ్ళిన, భూమి కానీ ఆకాశం కానీ లేని శూన్యంలోకి వెళ్ళి చూసిన ఆయన అక్కడ ఉన్నాడు. మహామహిమలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే ఉన్నాడు. అందుకే దావీదు ఆయనను ఆరాధించడానికి ఆయన పాదాల దగ్గర సాష్టాంగపడ్డాడు. నాలుగో వచనం చూస్తే వర్ణించలేని దేవుని యొక్క గొప్ప శక్తిని చెబుతున్నాడు. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేయుదురు అంటున్నాడు. ఒక అణువు సృష్టించాలంటే అది గొప్ప పని. కంటికి కనిపించని అతి సూక్ష్మమైన అణువులో ఒక పట్టణాన్ని నాశనం చేయగల శక్తి ఉంది. నక్షత్ర మండలాన్ని సృష్టించడం ఎంత గొప్ప కార్యమో చూడండి. నక్షత్రాలు, నోవాలు, సూపర్ నోవాలు, కోపర్ కోసర్లు, చీకటి బిలములు సృష్టించడం ఎంత అద్భుత కార్యం. కోట్ల కొలది నక్షత్రాలు బాణాసంచాల వలె ఆకాశంలో వెలుగులు జమ్మడం ఎంతో అద్భుతమైన దృశ్యం. ఒక గ్రహాన్ని సృష్టించి దానిలో కొండలు సృష్టించి సముద్రాలతో దానిని కప్పి దానిని ఆకాశంలో వేలాడదీసి దానిలో మైదానాలను అడవులను కలగజేసి దానిని ఖనిజ లవణాలతో నింపి దానిలో కోట్ల కొలది రకరకాల జీవరాశులను నింపి ఆ తర్వాత మనిషిని తన స్వరూపంలో చేసి ఆ గ్రహం మీద నివసింప చేయడం ఊహించగలమా? ఈ కార్యాలను ఒకసారి ఆలోచించాలి. ఆయనను స్తుతించకుండా ఎలా ఉండగలం? ఆయనను స్తుతించడం అనేది జ్ఞానవంతులు చేసే పని. లేదు లేదు ఈ సృష్టిలో ఉన్నది సమస్తం వాటంతట అవే వచ్చింది అని చెప్పడం మన సృష్టికర్త అయినటువంటి దేవుని నిందించడం, అవమానించడం అవుతుంది.
అటువంటి అనవసర వాదాలు చేయడం ఆయన సృష్టిలో నుండి ఆయనను ప్రక్కకు పెట్టడమే. ఐదవ వచనం చూస్తే దేవుని ప్రభావ మహిమ, మహోన్నతమైన నీ ప్రభావ మహిమను, నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించేదనంటున్నాడు. దేవుని గొప్ప కార్యాలను చూచి దావీదు విస్మయంతో నిండిపోయాడు. మానవ జీవితాలలో దేవుని జోక్యాన్ని గూర్చిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. వాటిని సందేహించడం అంటే క్షమించరాని మూర్ఖత్వం అవుతుంది. పాత నిబంధనలో దేవుని తీర్పులు చాలాసార్లు ప్రత్యక్షపరచబడ్డాయి. జలప్రళయము, బాబెలు గోపురం వద్ద భాషలు తారుమారు, సొదొమ గొమొర్రాల మీద తీర్పు, ఐగుప్తు నుండి ఇశ్రాయేలును బయటకు తెచ్చుట, కనానుకు వారిని చేర్చుట, ఇవన్నీ కూడా ఆయన కార్యాలే. క్రొత్త నిబంధనలో దేవుడు చేసిన అతి గొప్ప కార్యం కల్వరి వద్ద జరిగింది. దేవుని అద్భుత క్రియలు యేసుక్రీస్తు జీవితంలోనూ ఆయన చేసిన అద్భుతాల్లోనూ కనిపిస్తాయి. కల్వరి సమయంలో బండలు బద్దలైనప్పుడు, సూర్యుడు అదృశ్యుడైనప్పుడు, భూమి వణికినప్పుడు ఆయన గొప్ప శక్తి ప్రత్యక్షపరచబడింది. యేసుప్రభు సమాధి నుండి తిరిగి లేచినప్పుడు, శిలువ పాప క్షమాపణకు, రక్షణకు చిహ్నంగా నిలిచినప్పుడు ఆయన శక్తి రుజువైంది. ఆరో వచనాన్ని మనం చూస్తే దేవుని యొక్క గొప్ప కృప, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహత్యమును వర్ణించెదను అంటాడు. భీకరము అనే మాటకు భయపడవలసిన అనే అర్థం ఉంటుంది. దేవుని కృపాకార్యం చేయడం దావీదు తన అనుభవంలో చూశాడు. అనేకసార్లు దేవుడు జోక్యం చేసుకుని దావీదును శత్రువుల నుంచి విడిపించాడు. దావీదు గుర్తించుకున్న విడుదల జీపు అరణ్యంలో జరిగింది. జీఫీయులు సౌలుతో ఏకమై దావీదును సౌలుకు అప్పగిస్తామని వాగ్దానం చేశారు. దావీదు అతని మనుషులు పర్వతం యువతల ప్రక్క ఉన్నారు. సౌలు అతని జనులు పర్వతాలకు అవతల ప్రక్క ఉన్నారు. దావీదు దాదాపుగా దొరికిపోయినట్టుగా ఉందన్నమాట. అక్కడ ఈ పరిస్థితుల్లో దేవుని కృప దావీదును కాపాడింది. సౌలు దగ్గరకు ఒక వార్తాహరుడు వచ్చి, త్వరగా రా, ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి వచ్చారన్నాడు. సౌలు వెంటనే దావీదును విడిచిపెట్టి ఫిలిస్తీన్లతో యుద్ధం చేయడానికి వెళ్ళాడు. దేవుని కృపలో ఉన్న అర్థాన్ని దావీదు గ్రహించాడు. అవిశ్వాసికి ఇది భయం గొలిపే విషయం, విశ్వాసికి ఇది సాక్ష్యం. ఏడవ వచనం నుంచి పదవ వచనం వరకు మనం చూస్తే, దేవుని మంచితనం మనకు కనబడుతుంది. నీ మహాదయాళత్వమును గూర్చిన కీర్తిని వాళ్ళు ప్రకటిస్తారు, నీ నీతిని గూర్చి వారు గానము చేస్తారు అని దావీదు మరల నాలుగు విషయాలు నొక్కి చెప్తున్నాడు. ఏడవ వచనంలో దేవుని నీతి, దేవుని మంచితనం. దావీదు దేవుని మంచితనాన్ని, నీతిని కలుపుతున్నాడు. దేవుడు మంచివాడు, నీతిమంతుడు. ఆయన మంచి తప్ప ఏదైనా చేయడం అసాధ్యం. సారీ అండి. దేవుడు పాపానికి కర్త కాడు. పాపము దేవుని వద్ద నుండి రాలేదు, అది సాతాను వద్ద నుండి వచ్చింది. దేవుడు తన నీతిని బట్టి ఎప్పుడూ మంచి కార్యాలే చేస్తూ ఉంటాడు. దేవుడు మంచివాడు గనుక పాపానికి శిక్ష రావాలి. ఆయన మంచివాడు గనుక కక్ష తీర్కు తీర్చుకునే ఉద్దేశంలో తన ఇష్టం వచ్చినట్టు ఏదో చేయడు. ఏది న్యాయమో అదే చేస్తాడు. పాపులైన మనుషులు ఆయన మంచితనాన్ని ప్రశ్నిస్తూ ప్రశ్ని ప్రశ్నిస్తున్నారంటే కారణం వారు పాపం వల్ల గుడ్డివారయ్యారు. క్రీస్తు యొక్క న్యాయ తీర్పు దినాన రుజువులన్నీ చూపించబడినప్పుడు ప్రతి ఒక్కరూ ఆయన మంచితనాన్ని, నీతిని ఒప్పుకొని తీరవలసిందే. వాళ్ళు నిత్య నరకానికి వెళుతున్నప్పటికీ ఈ మాట మాత్రం ఒప్పుకునే వెళ్ళాలి. ఎనిమిదవ వచనంలో చూస్తే దేవుని దయతో కూడిన మంచితనాన్ని చూస్తున్నాం. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. నశించి వారి పట్ల ఆయన దయ, మంచితనం ఎంతో ఎక్కువగా ఉన్నాయి. ఆ మంచితనమే సాధ్యమైనంత వరకు తన ఉగ్రతను ఆపుకునేలా చేస్తుంది. దావీదు కూడా ఈ విషయంలో అనుభవం ఉంది. దావీదును సౌలు తరుముతూ ఉంటే దేవుడు శ్రమలు ఎందుకు రానిచ్చాడా అనుకునేవాడు. అయితే సౌలు పట్ల తన మంచితనాన్ని, దీర్ఘశాంతాన్ని చూపిస్తూ వచ్చాడు. దావీదు తన పాపాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు అతనికి శిక్ష విధించకుండా ఎంతకాలం ఆగిపోయాడో గ్రహించాడు. శిక్ష పంపించవలసిన సమయంలో కూడా దేవుడు నాతాను ప్రవక్తను ముందుగా పంపించి దావీదు పశ్చాత్తాపడడానికి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. దేవుని మంచితనం దయతో కూడినటువంటి. ఇంకా మూడోదిగా మనం చూస్తే అనేక రీతులుగా ఉన్న దేవుని మంచితనాన్ని చూస్తున్నాం. తొమ్మిదో వచనంలో యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నది. దేవుడు అందరికీ ఉపకారి. ఆయన మంచి వాళ్ళ మీద, చెడ్డవాళ్ల మీద కూడా సూర్యుని ఉదయింపచేస్తున్నాడు. మొండివాడైన పెద్ద కుమారుని మీద, పశ్చాత్తాపడిన చిన్న కుమారుని మీద కూడా తన కృపను చూపిస్తున్నాడు.
అతిహీనుడైన పాపిని, మహాపరిశుద్ధుడైన వ్యక్తిని కూడా ప్రేమిస్తున్నాడు. తనకు సిలువ వేసిన వారి కొరకు యేసు ప్రభు ప్రార్థన చేయడం ఆయన ప్రేమకు పరాకాష్ట. ఆయన ఆ ప్రార్థన చేయకపోతే వారి మీద దేవుని ఉగ్రత కుమ్మరించబడి ఉండేది. తుఫాను తర్వాత ఆయన ధనుస్సును పంపుతున్నాడు. ఆయన దయగలవాడు మాత్రమే కాదు, కనికరము గలవాడు కూడా. ఆ కనికరము తప్పిపోయిన కుమారుని కథలో మనకు కనిపిస్తుంది. పశ్చాత్తాపడి తిరిగి వచ్చిన చిన్న కుమారుడిని తండ్రి దయ చూపిస్తే అతని పరివారంలో ఒక్కడిగా పెట్టుకునేవాడు. ఆ చిన్న కుమారుడు అనుకున్నది కూడా అదే. కానీ కనికరము గల తండ్రిగా తండ్రిగా వాడింకా దూరంగా ఉండగానే పరుగెత్తుకుని వెళ్ళాడు. కుమారుడు చెప్పదలుచుకున్నది పూర్తిగా చెప్పనివ్వలేదు. ప్రశస్త వస్త్రం, ఉంగరం, విందు, వాయిద్యాలు, వినోదాలు, ఇవి ఇవన్నీ కూడా కనికరము ప్రేమ కలిగిన తండ్రి చేసే పనులు. కుమారుడు దూర ప్రాంతానికి వెళ్ళి తండ్రి కష్టార్జితాన్నంతా జల్సాగా ఖర్చు పెడతా ఉంటే ఆ కుమారుడి కోసం తండ్రి రాత్రింబగళ్ళు ఎదురు చూస్తూనే కూర్చోవడానికి గల కారణం ఏంటి? మితిలేని ఆయన కనికరం, ఆయన ప్రేమ. తడబడుతూ సందేహిస్తూ ఆగిపోయిన కుమారుని చూడగానే పరుగెత్తుకుని వెళ్ళిన తండ్రి ప్రేమ ఆయనది. ఇక నాలుగోదిగా మనం చూస్తే దేవుడిని అర్థవంతమైనటువంటి గొప్పతనం. పదవచనం మనం చదివితే, యెహోవా నీ క్రియలన్నీ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నవి, నీ భక్తులు నిన్ను స్తుతించెదరు అంటాడు. ఆయన సృష్టి అంతా ఆయన స్తుతిస్తూ ఉంది. ఆయన చేసిన విమోచన కార్యాలను బట్టి ఆయనకు స్తుతి కలుగుతూ ఉంది. సృష్టికర్తగా ఆయన స్తుతించబడుతూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం నాలుగు పదకొండులో చూస్తే ఘనత మహిమ ప్రభావమును పొందనర్హుడు అని స్తుతిస్తున్నారు. ప్రకటన గ్రంథం ఐదు పదిలో చూస్తే వధింపబడిన గొర్రెపిల్ల యోగ్యుడని ఆరాధిస్తున్నారు. దేవదూతలు సృష్టి కార్యాన్ని పాటగా పాడుతున్నారు. పరిశుద్ధులు విమోచన కీర్తన పాడుతున్నారు. ఈ రెండు అర్థవంతమైన కార్యాలు దేవదూతలు భక్తులు కూడా కీర్తిస్తూ ఉన్నారు. ఇంకా పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు మనం చూస్తే దేవుని మహిమ తన రాజ్యంలో ఉండడం దావీదు చూస్తున్నాడు. పదకొండు పన్నెండు వచనాలు చూస్తే ఆయన రాజ్య మహోన్నత ప్రభావమును ఆయన బలమును నరులకు తెలియజేయుటకై నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గూర్చి చెప్పుకుందురు, నీ శౌర్యమును గూర్చి పలుకుదురు అంటున్నాడు. ఈ రాజ్యము వెయ్యేండ్ల రాజ్యం, మహిమ రాజ్యం. అటువంటి రాజ్యాన్ని లోకం ఇంతవరకు ఎన్నడూ చూడలేదు. పాత నిబంధనలో ఈ రాజ్యాన్ని గూర్చి అనేక చోట్ల రాయబడి ఉంది.
నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీదను నెరవేరునుగాక అని ప్రార్థన చేయమని యేసయ్య మనకు నేర్పించారు. ఆ రాజ్యము శక్తితో స్థాపించబడుట దావీదు చూస్తున్నాడు. లేఖనాల్లోని కొన్ని భాగాలను చూస్తే ఆ రాజ్యం హెర్మెగెద్దోను యుద్ధం తర్వాత, యెహోషాపాతు లోయలో తీర్పు తీర్పు జరిగిన తర్వాత ఈ రాజ్య స్థాపన జరుగుతున్నదని మనం గ్రహించవచ్చు. అప్పుడు క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి వస్తాయి. భూమి పూర్తిగా నూతనపరచబడి ఏదేను వలె ఉంటుంది. ఈ లోక రాజ్యాల మహిమ తగ్గిపోతుంది. ఈ లోక రాజ్యాలు అంతకంతకు చిన్నవైపోతాయి. అయితే క్రీస్తు రాజ్యం యొక్క శక్తి, మహిమ భూదిగంతాల వరకు వ్యాపిస్తుంది. ఫరో అధికారం కానీ బలము కానీ ఇక లేవు. నినివే సామ్రాజ్యవాదం ఇక లేదు. గ్రీకు యొక్క గొప్పతనం పోతుంది. బ్రిటన్ యొక్క ప్రపంచ సామ్రాజ్యంలో కామన్వెల్త్ దేశాలు మాత్రమే మిగిలాయి. రవి అస్తమించని రాజ్య ప్రభావం ఇక మరి లేదు. అమెరికా ఆశ కలగానే మిగిలిపోతుంది. ప్రపంచాన్ని జయించాలనేటువంటి రష్యా కోరిక ఎప్పటికీ నెరవేరదు. స్పెయిన్ దేశపు ఘనతను గూర్చి, కూలిపోయిన నెపోలియన్ సామ్రాజ్యాన్ని గూర్చి ఈరోజు అతి ఈ రోజుల్లో అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే రాబోయే రాజ్యము యుగ యుగముల వరకు నిలిచి ఉంటుంది. పదమూడవ వచనం చూస్తే, దేవుని రాజ్యం జయింప వీలు కానిది. నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచునంటున్నాడు. దావీదు రాజ్యము దేవుని రాజ్యానికి మాదిరిగా ఉన్న రాజ్యం. దేవుడు ఒకరోజు తన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు. దావీదు నిజమైన కాపరి రాజు. దేవుని ప్రజలకు దావీదు పాస్టర్ లాంటివాడు. మంద క్షేమం కొరకు తపన కలిగిన వాడు. అతని బలహీనతలు తప్పులు ప్రక్కన పెడితే దావీదు దేవుని హృదయానుసారుడు. దావీదు రాజ్యము సుభిక్షమైన రాజ్యం. యేసుప్రభు వచ్చినప్పుడు ఆయన దావీదు వలె శత్రువును అణగదొక్కుతాడు. సొలొమోను వలె సిరి సంపదలతో తొలతూగే సమాధానకర్తగా ఆయన ఉంటాడు. క్రీస్తు పరిపాలించే కాలంలో రాజ్యము అంటే అది ప్రజలకు పరిచర్య చేసేదన్నమాట. ఆయన దెయ్యములను వెళ్ళగొడుతూ ఉంటే పరిసయ్యులు ఆయనను బయల్జెబూబు వలన దెయ్యములు వెళ్ళగొట్టుచున్నాడని ఆయనను అవమానకరంగా మాట్లాడారు. మరి రాజు ఇక్కడ తిరస్కరించబడ్డాడు. అందుకే రాజ్యం వాయిదా వేయబడింది. దేవుని రాజ్యము మర్మములతో నిండినది. సత్యము ప్రజలకు మరుగు చేయబడి శిష్యులకు బయలుపరచబడింది. చట్టాలు, కట్టడలు, నియమ నిబంధనలతో దేవుని రాజ్యాన్ని కట్టలేము. దేవుని రాజ్యము మర్మములతో నిండిన రాజ్యం.
క్రీస్తు వచ్చినప్పుడు ఆయన రాజ్యము ప్రభావంతో వస్తుంది. అది శక్తితోనూ మహిమతోనూ నిండి ఉంటుంది. చివరిగా అది భూలోకము నుండి పరలోకమునకు ఎత్తబడి అక్కడ నిత్యరాజ్యంగా ఉంటుంది. దేవుని రాజ్యము అజేయమైనది, మాదిరి అయినది, పరిచర్య చేసేది, అది మర్మములతో కూడినది, అది ప్రభావంతో నిండినటువంటి మహిమ కలిగిన రాజ్యం. పద్నాలుగవ వచనం నుంచి పదిహేడవ వచనం వరకు మనం చూస్తే దేవుని ప్రభుత్వం ఎంత అద్భుతంగా ఉండబోతుందో మనకిక్కడ తెలియపరుస్తున్నాడు. దానికి రెండు పునాదిరాలు ఉంటాయి. ఒకటి నిజమైన దయ అనే పునాది. పద్నాలుగో వచనం మనం చదివితే, యెహోవా పడిపోవు వారిని అందరినీ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తివాడు. దావీదుకి ఇదంతా అనుభవమే. అతనిలా పడిపోయిన వారు అతనిలా పడిపోయిన వారు చాలా కొద్దిమంది. అతని వలె పాపభారముతో, దోషారోపణతో, అవమానముతో వంగిపోయిన వారు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. అయినప్పటికీ దేవుడు అతనిని లేవనెత్తాడు. పదిహేను పదహారు వచనాలు మనం చూస్తే, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు, నీవు నీ గుప్పులు విప్పి ప్రతి జీవి యొక్క కోరికను తృప్తిపరచుచున్నావు అంటున్నాడు. ఇక్కడ పక్షపాతం ఉండదు, అందరూ ఒకేలా చూ చూడబడతారు. పాత నిబంధనలో చెప్పినప్పుడు చెప్పబడినట్లు ప్రతివాడు తన అంజూరపు చెట్టు కింద కూర్చుని తన ద్రాక్ష చెట్ల ఫలము తినుచు తన బావి నీళ్లు త్రాగుచూడును అంటాడు. అంటే అందరికీ సరిపడినంతగా ఆహారం ఉంటుంది, ప్రజలందరూ సమృద్ధి కలిగి కొరత లేకుండా ఉంటారు. అనుదిన పరిచర్యలో ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయబడరు. యెరూషలేములో రాజుకు దగ్గరగా ఉన్నవారు, సుదూర ప్రాంతాల్లో ఉన్నవారు అందరూ సమానంగా చూడబడతారు. ప్రతి జీవి కోరికను ఆయన తృప్తిపరుస్తాడు. ప్రజలకు పగిలిపోయిన తొట్లలో బురద కలిపిన బురద కలి బురద కలిసిన ఏటి నీళ్లు త్రాగాల్సిన అవసరం ఉండదు, పేదరికం ఉండదు. ఆయనలో ప్రతివానికి కావాల్సింది ఉంది. ఇంకా పదిహేడవ వచనంలో మనం చూస్తే, యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృప చూపువాడు. అంటే దేవుని పరిపాలనలో స్వచ్ఛత ఉంటుంది, వనరుల పంపకంలో న్యాయం ఉంటుంది. దేవునికి ప్రియమైన వారెవరు ప్రత్యేకంగా లేరు. ఆయన రాజ్యంలో ధనికులు పేదవారు అంటూ వేరువేరుగా ఉండరు. అధికారులకు ఒక న్యా ఒక న్యాయం, ప్రజలకు మరొక న్యాయం ఉండదు. ప్రత్యేక రాజకీయ ఆధిక్యతలు ఉండవు, లొసుగులు ఉండవు, అంతా పారదర్శకంగా ఉంటుంది. ఐదవది పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు దేవుని స్తుతిస్తూ దావీదు ఈ కీర్తన ముగిస్తున్నాడు.
పద్దెనిమిదవ వచనం, తనకు మొర్రపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. దేవుడు సన్నిహితుడు. ఈ లోక సంబంధమైన మతాలు దేవుడు ఎక్కడో దూరంగా ఉన్నట్లు చూపిస్తాయి. ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎవరో కొద్దిమంది పూజారులకి ఆ భాగ్యం దక్కుతుంది. దానిలో కూడా కులం, దేవుని గూర్చిన ప్రత్యేక జ్ఞానం, పరిశుద్ధత ఇటువంటి అడ్డొస్తాయి. ఇవన్నీ అవసరం లేదు. దేవునికి సమీపంగా మనం వెళ్ళవచ్చు అంటున్నాడు దావీదు. దేవుడు శరీరాకారంతో ఉన్నప్పుడు ఆయనను అందరూ సమీపించారు. పాత నిబంధనలో కూడా ఆయన అడ్డతెర లోపల కరుణాపీఠం మీద ఉన్నప్పుడు కొన్ని షరతుల ద్వారా ఆయన తనను సమీపించాడు సమీపింపనిచ్చాడు. ఇప్పుడు మనకు ఆహ్వానం ఉంది. ధైర్యంతో కృపా సింహాసనాన్ని సమీపించవచ్చు. క్రొత్త నిబంధన ముగింపులో కూడా రమ్ము అనే ఆహ్వానం ఉంటుంది. ఇంకా పంతొమ్మిది ఇరవై వచనాలు మనం చూస్తే, తన యొద్దకు ప్రజలను ఆకర్షించుకుంటాడు దేవుడు. తన యందు భయభక్తులు గలవారి కోరికను ఆయన నెరవేర్చును, వారి మొర్ర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించి వారిని కాపాడును. మనకు ఎంతకంటే ఏం కావాలి చెప్పండి? ఇటువంటి దేవుడు మనకు ఎక్కడ దొరుకుతాడు? ఈయన ఎంతో గొప్ప దేవుడు. ఇతర మతాలు చాలా భయంకరమైనవి. ఇంకా నూట నలభై ఐదో కీర్తన ఇరవై వచనంలో బి పార్ట్ మనం చూస్తే, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును అంటాడు. అద్భుతమైన దేవుని కృపతో మనం చెలగాట మా చెలగాటం ఆడలేము. ఆయన కృపకు మూలమగు ఆత్మను మనం మనం తృణీకరిస్తే చాలా ఇబ్బందులు పాలవుతాం. దేవుడు దేవుడు నాణ్యానికి ఒకవైపు పరిశుద్ధుడు అని ఉంది. దేవుడు తన ప్రభుత్వాన్ని తన కృపతో జోక్యం చేసుకునేవాడు. అలాగే కృప కూడా ప్రభుత్వం విషయంలో జోక్యం చేసుకునే వీలు లేదు. ఈ రెండింటిని సమతూకంగా ఉంచుతాడు. నోవహు దేవుని దృష్టిలో కృప పొందాడు. అందువల్ల అతను అతని కుటుంబం ఓడలో క్షేమంగా ఉన్నారు. ఆయన కృపను తిరస్కరించిన వారు, పాపంలో జీవించిన వారు జలప్రళయంలో మునిగి నశించారు. వెయ్యేండ్ల పాలన తర్వాత కృపను తిరస్కరించిన వారికి ఆ కృపకు బదులుగా అగ్నిగుండం ఉంటుంది. ఇంకా ఆఖరి వచనం మనం చదివితే, నా నోరు యెహోవాను స్తోత్రము చేయును, శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము స్తుతించెదరుగాక అంటాడు. దేవుని కృప, ఆయన గొప్పతనము, ఆయన మహిమ, ఆయన ప్రభుత్వము, ఆయన కృప లోకమంతటా వ్యాపించుట ఎంతో ఉత్సాహంగా చూస్తూ ఉన్నాడు. అందరూ ఆయనను స్తుతించాలని అంటూ ఈ కీర్తన ముగించబడింది. దావీదు కీర్తనలన్నిటిలో ముఖ్యాంశం ఇదే. సజీవులందరూ ఆయనను స్తుతించాలని ప్రేరేపిస్తూ ఉంది.
నిత్యత్వంలో మనం చేయబోయే పని అదే. అందుకే ఎప్పటి నుండి మనం స్తుతించడం ప్రారంభిద్దాం. ఇది చాలా సులువు. ఆయనను గూర్చి మనం ఆలోచించాలి. ఎప్పుడైతే ఆయన గూర్చి మనం ఆలోచిస్తామో స్తుతి ప్రవాహంలా మన నోట నుండి వస్తుంది. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.